KNR news కి స్వాగతం. ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టంగా అమలు చేసి ఎండియు వాహనాలు కొనసాగించాలని, నాణ్యమైన సరుకులు అందించాలని కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం పద్మాపురం వద్ద సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కె రాజారావు, నీలాద్రి సింహాచలం, బి చిన్నారావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సిఐటియు నాయకులు కోరాడ ఈశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎండియు వాహనాలు రద్దు చేయడం ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వీర్యం చేయడమేనని, దాదాపు 18,500 కుటుంబాలు ఈ వాహనాల్లో పనిచేసి జీవనం సాగిస్తున్నారని, వారందరికీ భద్రత లేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఎండియు వాహనాలను కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. అలాగే చాలా మంది పేదలు పంట పొలాల్లో పనిచేసుకుని ఎండియు వాహనాల ద్వారా రైస్ తీసుకుపోతే వారికి డిపోలు దగ్గరికి వెళ్లి రేషన్ డిపోలో సరుకులు తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. అవినీతి జరుగుతోందనే నేపథ్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చేయడం వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. నాణ్యత ప్రమాణాలతో కూడుకున్నటువంటి సరుకులు అన్ని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే నగదు బదిలీ పథకం అమలు చేయాలని ప్రభుత్వ ఆలోచన మానుకోవాలని డిమాండ్ చేశారు. అలా జరిగితే పేదలు బియ్యం బయట కొనుక్కోలేరని, ధరలు నియంత్రణలో ఉండవని, సామాన్య ప్రజలు కొనుగోలు శక్తి లేక బతకడానికి అవకాశం లేని పరిస్థితి ఏర్పడుతుందని, అందువల్ల ప్రజా పంపిణీ వ్యవస్థ అన్ని రకాల సరుకులు నాణ్యతతో కూడుకున్నటువంటి సరుకులు మంచి సన్న బియ్యం ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ప్రజలందరూ డిపోల ద్వారా సరుకులు తీసుకుంటారని, ఆ విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. ఇప్పటికే ఎక్కువ మంది సర్వర్లు సక్రమంగా పనిచేయక రేషన్ డిపోల వద్ద రైస్కి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏర్పడిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎండియు వాహనాలు నడిపించి రేషన్ సరుకులు అందించే విధంగా చర్యలు చేపట్టాలని, అదే మాదిరిగా రేషన్ డిపోలను కూడా కొనసాగించాలని, ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా నిత్యం సరుకులు అందించి ఆదుకోవాలని, ఈ సమస్య పరిష్కారం చేయకపోతే ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు శెట్టి త్రినాథ, సిహెచ్ గంగమ్మ, పెదకాపు లక్ష్మి, పి రవి తదితరులు పాల్గొన్నారు.
సరుకులు ఇవ్వాలి, డిపోలు కొనసాగించాలి, అలాగే ఇక్కడ వాహనాలని కూడా కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎండియు వాహనాలు ఉండడం వలన గ్రామాల్లోని అన్ని వీధుల్లోకి తిరిగి రైస్ ఇస్తున్నాయి. ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వీర్యం చేసే కుట్రలో భాగమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ వాహనాలని రద్దు చేయడం అనేది జరిగింది. వాహనాలని కొనసాగించాలి, అంతేకాకుండా రేషన్ డిపోల్లో కూడా సరుకులు ఇవ్వాలి. ఈరోజు వ్యవసాయ కూలీలు, పేదవాళ్ళందరూ కూడా పనుల కోసం వెళ్ళిపోతుంటారు. వాళ్ళకి సక్రంగా కరెక్ట్గా ఈ వాహనాల టైంలో లేకపోతే రేషన్ డిపోల దగ్గరికి ఇచ్చి వెళ్ళి రైస్ తెచ్చుకుంటారు. అదే తెలంగాణ ప్రాంతంలో కూడా నిత్యావసర వస్తువులను నాణ్యత ప్రమాణాలతో కూడుకుని అందిస్తుంది, అందరూ తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా అదే పద్ధతిలో ఇవ్వాలి. అంటే అవినీతి జరుగుతుంది కాబట్టి ఈ నగదు బదిలీ ఇస్తాము, ఈ రేషన్ డిపోల్ని ఎత్తేస్తాము అనేసి ఈరోజు ప్రభుత్వాలు ఒక పక్క చెప్తున్నాయి. కాబట్టి ఈ రేషన్ డిపోల్ని ఎత్తేసి రేషన్ లేకుండా నగదు బదిలీ పెడితే ఖచ్చితంగా సామాన్య ప్రజలు, పేదలు బతకలేని పరిస్థితి. ఈరోజు ధరలు నియంత్రణ అనేది కూడా చేయలేం.
ఒకే పద్ధతిలో ధరలు ఉండవు, విపరీతంగా ధరలు పెరిగిపోయే పరిస్థితి ఉంది. సామాన్య ప్రజలు నిత్యావసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితి. అందుకోసమనే ఈ రోజు ప్రజా పంపిణీ వ్యవస్థ పటిష్టంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. 18 రకాల నిత్యావసర వస్తువుల్ని కేరళ తరహాలో అందించే విధంగా ప్రజలకి అందించాలి. నాణ్యత ప్రమాణాలతో కూడుకున్నటువంటి రైస్ అయితేనేమి, మళ్ళీ నిత్యావసర వస్తువులు ఆయిల్ అయితేనేమి, పప్పులు అయితేనేమి, సబ్బులు అయితేనేమి అన్నింటినీ కూడా అందించాలి. ఆ రకంగా అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. డిపోల్ని కొనసాగించాలి, ఇక్కడ వాహనాల్ని కూడా కొనసాగించాలి, వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి. దాదాపు యువత 18,500 కుటుంబాలు దీంట్లో బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి ఈ వాహనాలు రద్దు చేస్తే వాళ్ళ భవిత ఏంటనేది ఈరోజు ప్రభుత్వానికి అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టంగా అమలు చేసే వరకు మేము ప్రజా సంఘాలుగా పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాము. ఆ రకంగా ప్రజలందరూ కదులుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థని నిర్వీర్యం చేసే కుట్రలో భాగమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలకు అందం సరైనది కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా సక్రమంగా అమలు చేసి ఈరోజు మొత్తం అందరికి కూడా చేరువుగా ఉండే విధంగా ఉండాలి. లేదంటే ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.